Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు
నమస్కారం సార్.
ఒక ముఖ్య అతిథి దగ్గరికి రావటం జరిగింది. అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్పంచుల సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారుగా ఉన్న డాక్టర్ జాస్తి వీరాంజనేయులు గారి దగ్గరికి రావటం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థ ఎట్లా ఉంది, ఈ స్థానిక స్వపరిపాలన వ్యవస్థలో సర్పంచులు ఏ మేరకు సంతోషంగా ఉన్నారు, వారికి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమిటి, ఎంతవరకు నెరవేర్చారు? ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ముందు సర్పంచుల ఆత్మగౌరవాన్ని కాపాడుతానని సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆ మేరకు హామీని నిలబెట్టుకున్నారా లేదా, ఇటువంటి విషయాలను, ఈ కీలకమైన విషయాలను వివరించడానికి జాస్తి వీరాంజనేయులు గారి దగ్గరికి రావటం జరిగింది. వారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. అసలు ప్రస్తుతం
నమస్కారం సార్. ముందుగా మీకు మినీ ప్రపంచానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా, ప్రేక్షకులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
నమస్తే సార్. ఇప్పుడు అసలు రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న సర్పంచులు ఏ మేరకు సంతోషంగా ఉన్నారు అంటే, చాలా చోట్ల విన్నది అంటే ఈ మధ్యకాలంలో కొన్ని కథనాలు కానీ లేదా సోషల్ మీడియాలో కానీ వస్తున్న సమాచారం ఏమిటంటే, సర్పంచులు ప్రభుత్వం మీద కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఈ విజయవాడలో కూడా ఏదో ధర్నా లాంటిది నిర్వహించాలన్న ఆలోచనతో, అంటే కొంతమంది ఎవరైతే ఆవేదనతో ఉన్నారో వారందరూ కూడా ధర్నా నిర్వహించాలా అన్న ఆలోచనతో ఉన్నారని వింటా ఉన్నాం. కాబట్టి అసలు సర్పంచుల పరిస్థితి ఏమిటి, వారి మనోగతం ఎలా ఉంది?
రాష్ట్ర వ్యాప్తంగా 13,344 పైచిలుకు సర్పంచులు ఉన్నారు. రాష్ట్రంలో 15వ ఆర్థిక సంఘం నిధులు గత డిసెంబర్లోనే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పంపించింది. 2024-25 ఆర్థిక సంఘం రెండో విడత నిధులు సుమారుగా 1121 కోట్ల రూపాయలని మన ఆంధ్రప్రదేశ్ ఖజానాకి వచ్చింది. తర్వాత మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని జనవరిలో ఒకసారి, తర్వాత మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా తర్వాత రెండుసార్లు కలిసి, నేను సీఎం గారిని రెండుసార్లు కలిశాను. నేను, చిలకలపూడి పాపారావు గారు అధ్యక్షుడు, తర్వాత కొంతమంది సర్పంచులతోటి కూడా అరకు కూడా వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారిని అరకులో కూడా టైం తీసుకొని ఒక అరగంట సుదీర్ఘంగా చర్చించి మా సమస్యల మీద చిలకలపూడి పాపారావు గారు, మేము సర్పంచులు కలిసి ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చాం. పవన్ కళ్యాణ్ గారు కూడా చర్యలు తీసుకుంటాము, నిధులు కూడా తొందరగా విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. కానీ నేటి వరకు కూడా 15వ ఆర్థిక సంఘం నిధులు గ్రామ పంచాయతీ గౌరవ సర్పంచుల ఖాతాల్లో జమ కాలేదు, పంచాయతీ ఖాతాల్లో. దానివలన అసలుకే మొన్న మండు వేసవిలో చాలా ఇబ్బందులు పడ్డారు.
నీటి ఎద్దడి.
నీటి ఎద్దడితోటి బాగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో నీటి కొరత ఉంది.
తరువాత వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ సీజన్లో అంటువ్యాధులు ప్రబలకుండా పారిశుధ్య పనులు అనేది గ్రామ పనుల్లో ప్రధానంగా చేయాల్సిన బాధ్యత ప్రతి గ్రామ సర్పంచ్కి ఉంది. ఎందుకంటే ఒక సర్పంచ్ అంటే గ్రామానికి మోనార్క్, అతను సర్వాధికారి, ప్రథమ పౌరుడు. గ్రామంలో ఉన్న అన్ని పార్టీలకి సంబంధం లేని వ్యక్తి అతను. గ్రామంలో ఏ పార్టీ వ్యక్తి ఉన్నా, ఏ ప్రజలు ఉన్నా అతని బాధ్యత, అతని పార్టీకి దానికి సంబంధం లేదు.
ఏ ఇబ్బంది వచ్చింది? అవును
సింబల్ లేకుండా గెలిచిన వ్యక్తి అతను. కాబట్టి సర్పంచ్ అనే వ్యక్తిని పార్టీలకు అతీతంగానే మనం చూడాలి, పార్టీ వ్యక్తిగా చూడకూడదు మనం. అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు పారిశుధ్యం, బ్లీచింగ్ చల్లాలి, దోమలు అంటువ్యాధులు రాకుండా దోమల మందు పిచికారీ చేయాలి, సైడ్ కాలువలు క్లీనింగ్ చేయాలి, ఇవన్నిటికీ చేయాలి. పారిశుధ్య కార్మికులు పాపం పేదవారు, వారికి జీతభత్యాలు ఇవ్వాలి, గ్రీన్ అంబాసిడర్స్కి. వీటన్నిటికీ చిన్న పంచాయతీలు ఎక్కువగా ఉన్నాయి రాష్ట్రంలో. 8,000 దాకా పైన చిన్న పంచాయతీలు ఉన్నాయి.
అవును.
మహా ఉంటే చాలా తక్కువ ఉంటాయి పెద్ద పంచాయతీలు. చిన్న పంచాయతీలకు ఆదాయ వనరులు ఏమి లేవు. ఇంటి పన్నులు చాలామంది కట్టాల్సిన వాళ్ళు ఉంటారు. అది స్పెషల్ డ్రైవ్ పెట్టి ఇంటి పన్నులను కూడా కట్టించాలి. అది జరగటం లేదు రాష్ట్రంలో. ఇటువంటి పరిస్థితుల్లో ఆదాయం లేకుండా, కేంద్రం ఇచ్చే నిధులు లేకుండా గ్రామంలో సర్పంచ్ ఏ విధంగా ముందుకు వెళ్ళగలరు అనేది ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకొని పంచాయతీ ఫండ్స్ని, ఆ నిధుల్ని టైం ప్రకారం జమ చేయాలి. ఇస్తారు సీఎం గారు, రేపు ఒక నెలకైనా ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక వారానికి ఇవ్వచ్చు, వడ్డీతో సహా ఇవ్వాలి, చట్టం చెప్తుంది. నిధులు 10 రోజులు కనుక దాటితే కేంద్రం ఇచ్చిన నిధులు పంచాయతీ అకౌంట్స్కి రాకపోతే 15వ ఆర్థిక సంఘం గైడ్లైన్స్ ప్రకారం అప్పటి నుంచి 7 నెలలైన 8 నెలలకు కూడా వడ్డీతో సహా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామ పంచాయతీకి చెల్లించాలి. కోట్ల రూపాయలు వడ్డీ కూడా అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని పల్లెసీమలే పట్టుకొమ్మలు అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలంటే ప్రధానంగా మనకి గ్రామాల్లో ఆదాయ వనరులు గ్రామ పంచాయతీలు పెంపొందించుకోవాలి. గ్రామ పంచాయతీలకు ఆ విధంగా పెంపొందించుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. 73, 74 రాజ్యాంగ సవరణ ఆ రోజున 1993లో అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యి తర్వాత 94లో ఏప్రిల్ 24న అమల్లోకి వచ్చింది. రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారి సంతకంతో ఫోర్స్లోకి వచ్చేసింది ఆ బిల్లు. అందుట్లో 29 అంశాలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీకి 29 అంశాలనే రాష్ట్ర ప్రభుత్వాలు బదిలీ చేయాలని కేంద్రం మనకు ఆదేశాలు ఇచ్చింది. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది మనకి, కానీ నేటికి కూడా సంపూర్ణంగా బదిలీ జరగలేదు 29 అంశాలని. ఒక కేరళ, దయ్యూదామన్, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కర్ణాటకలో మెజారిటీగా బదిలీ అయి ఉన్నాయి. మిగతా చోట్ల మనకి 5, 6, 4. మిగతా అంశాలు ఈ ప్రభుత్వాలు కూడా దృష్టి సారించట్లేదు.
అంటే ఇప్పుడు ఈ నిధులన్నింటిని కూడా అంటే 7-8 నెలలు అయిందని చెప్తున్నారు మీరు కేంద్రం నుంచి వచ్చి 15 ఆర్థిక సంఘం. ఆ నిధులన్నింటిని మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గత వైసీపీ ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చిన ప్రతి నిధులను, చివరికి కరోనా నిధులను కూడా వారు పక్కదారి పట్టించారని ఈ మధ్యకాలంలో వార్తలు చదవటం జరిగింది. అంటే ఈ నిధులన్నింటిని ఏం చేసి ఉంటారని మీరు భావిస్తున్నారు?
ప్రస్తుత ప్రభుత్వం
సర్పంచులే ప్రస్తుతం వచ్చిన 15వ ఆర్థిక సంఘం నిధులు,
ఈ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వమే ఆ నిధుల్ని డైవర్ట్ చేయలే. గత ప్రభుత్వం ఏం చేసిందంటే నిధుల్ని విద్యుత్ బకాయిలని అది ఇదని చెప్పేసి అసలు పంచాయతీ ఖాతాలకి ఇవ్వకుండా సెక్రటేరియట్లో కూర్చొని ఒక ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర పంచాయతీరాజ్ సెక్రటరీ కూర్చొని ఒక రెజల్యూషన్, ఒక మెమో ఇచ్చేసేసి ఈ నిధుల్ని మేము డైవర్ట్ చేసా, ఈ నిధులు మేము పలానాటికి చెల్లేసుకుంటున్నామని ఇచ్చేసారు.
విద్యుత్ బకాయిల కింద వాటికి.
అది చట్టరీత్యా తప్పు, వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం.
ఓకే.
ప్రస్తుత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అట్లాంటి పనులు ఏమీ చేయలేదు. వారు నిధుల్ని అడ్జస్ట్ చేయలేదు ఇంకా. అంటే అవసరాలు వేరే ఏదన్నా ఎమర్జెన్సీకి ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం వాడుకుందో ఏమో మనకు సమాచారం లేదు. నిధులు ఉంటే మనకి ఎందుకు ఇమీడియట్గా మన అకౌంట్లకు వేయటం లేదు?
అంటే అదే ఈ నిధుల్ని వేరే వాటికి వాడుకొని ఉండండి.
ఖజానాలో ఈ నిధులు ఉన్నప్పుడు ఆ నిధులు వేరే వాటికి ఖర్చు అయిపోయి ఉంటాయి. మళ్ళీ ఈ నిధులు ఖర్చు పెట్టాలి ఖజానాకి. ఈ నిధులు 1121 కోట్లు అకౌంట్లో కనపడితేనే ఒక బటన్ నొక్కితే ఈ నిధులన్నీ సర్పంచుల ఖాతాల్లోకి వెళ్తాయి. కాబట్టి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చర్యలు తీసుకోవాలి.
స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులు ఇస్తారు కదండి పంచాయతీ, అవి వచ్చినాయా మరి?
ఐదో ఆర్థిక సంఘం నిధులు కూడా మనకి గత 5 ఏళ్లలో రాలేదు వైసీపీ ప్రభుత్వంలో. ప్రస్తుతం అసెంబ్లీలో పెట్టి చేయాలి.
అసలు కమిటీనే కానీ
కమిటీనే కాన్స్టిట్యూట్. గతంలో కోర్టుకి వెళ్తే కమిటీ వేశారు. గతంలో కొంతమంది కొన్ని సంఘాలు కోర్టుకి వెళ్ళినాయి గతంలో. దాని మీద లాస్ట్లో 5గురు ముగ్గురితో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు ఎలక్షన్స్కి వచ్చి 6 నెలల ముందు. కానీ ఆ కమిటీ పూర్తి స్థాయిలో పనిచేయలేదు. ప్రస్తుతం కూడా అదే కమిటీ, మరి ఆ కమిటీని తీసి వేయలేదు. ఆ కమిటీ ఫోర్స్లో యాక్టివ్గా కూడా లేదు. ఐదో ఆర్థిక సంఘం రత్నకుమారి గారిని తిరుపతిలో ప్రొఫెసర్ గారిని చైర్పర్సన్గా పెట్టారు. మెంబర్స్గా కూడా ఇద్దరు ముగ్గురిని పెట్టారు. అసలు దాని మీద కూడా దృష్టి సారించాలి ప్రభుత్వం. రాష్ట్రం ఇవ్వాల్సిన ఐదో ఆర్థిక సంఘం నిధులు కూడా ప్రభుత్వాలు ఇవ్వాలి గ్రామ పంచాయతీలకి. ఇవ్వకపోతే గ్రామ పంచాయతీలు మనుగడ సాగించలేవు అసలు.
అంటే ఇప్పుడు ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా మాట్లాడుతూ సభల్లో గత వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా సర్పంచ్ యొక్క గౌరవాన్ని భంగం వాటిల్లే విధంగా, అంటే వాలంటీర్ వ్యవస్థను దాన్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారానే అందరినీ సెలెక్ట్ చేయించినటువంటివన్నీ చేసింది. దానివల్ల చాలామంది సర్పంచులు వారి యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నదని భావించారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, నేను వచ్చిన తర్వాత మీ ఆత్మగౌరవాన్ని పెంచుతాను, ముఖ్యంగా ఏదైతే మీకు ప్రతి నెల గౌరవ వేతనం ఇస్తున్నారో అటువంటి వాటిని కూడా పెంచుతానని ఒక స్పష్టంగా ఒక హామీ ఇచ్చారని చాలామంది చెప్తున్నారు. మరి ఆ హామీ గురించి మీరు ఎప్పుడైనా ప్రభుత్వం దగ్గర మాట్లాడారా? హామీని నెరవేర్చడానికి అసలు ప్రభుత్వం సుముఖంగా ఉందా? ఎందుకంటే చాలామంది సర్పంచులను కలిసి అడిగినప్పుడు వాళ్ళు చెప్పే సంగతి ఏమిటంటే, వాళ్ళకి ఇచ్చేది నామినల్ అమౌంట్. ఆ నామినల్ అమౌంట్ ఇస్తా కూడా ఇప్పుడు మీరు ఈ గౌరవ వేతనం తీసుకుంటున్నారు కాబట్టి మీకు తల్లికి వందనం వర్తించదని చెప్పి మొదట్లో ఏదో పేచీ పెట్టారు, ఆ తర్వాత ఇచ్చినట్టు ఇచ్చారండి.
తల్లికి వందనం ఫస్ట్లో అందరికీ పడలేదు, కొంతమందికి తర్వాత పడ్డాయి.
ఓకే.
అంటే ప్రతి సర్పంచ్కి తల్లికి వందనం రాదు సార్. ఎందుకంటే పారామీటర్స్ ఉన్నాయి. తల్లికి వందనం ఇవ్వడానికి ప్రభుత్వం పారామీటర్స్ పెట్టింది, అవి ఫిట్ కావాలి.
అదే అదే. ఓకే.
చాలామంది సర్పంచులు పెద్ద ఏజ్ రోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ పిల్లలు చాలా పెద్దోళ్ళే ఉన్నారు, తీసుకోలేరు, వాళ్ళ అర్హత ఉండదు కదా.
తీసుకోలేరుగా. అవును. అంటే గౌరవ వేతనం పొందుతున్నారు.
ఎవరైతే అర్హత ఉందో అర్హత ఉన్న వాళ్ళకి తల్లి వందనం వస్తుంది సార్. మొన్న కొంతమందికి రాని వాళ్ళకి మళ్ళీ రెండోసారి పెట్టినప్పుడు కొంతమందికి వాళ్ళ పేర్లు వచ్చినాయి లిస్టులో.
ఓకే.
ఇంకేమైనా రాని వాళ్ళు ఉంటే మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. కానీ కొంతమందికి రాకపోవటం మాత్రం వాస్తవం.
అంటే గౌరవ వేతనం గురించి
కొంతమంది సర్పంచులకి రాలా, అర్హత ఉన్నా కూడా కొద్దిమందికి రాలా.
ఓకే. ఓకే.
అది కూడా గవర్నమెంట్ ఇవ్వాలా వాళ్ళకు కూడా సర్పంచ్. ఇక గౌరవ వేతనం తమరు అడిగారు. ప్రభుత్వం వచ్చిన 2 నెలల తర్వాత కూడా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు ఇచ్చాము, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రాలు ఇచ్చాము, మా డిమాండ్స్ ఇచ్చాము. మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. గ్రామ పంచాయతీ సర్పంచ్గా ప్రథమ పౌరుడిగా ఉంటూ 3,000 రూపాయల గౌరవ వేతనం అంటే చాలా తక్కువ. గ్రామంలో ఏ అధికారి గౌరవ ఎంఆర్ఓ గారు వచ్చినా, ఇతర కలెక్టర్ గారు వచ్చినా, ఎండిఓ గారు అనునిత్యం వస్తూ ఉంటారు, ఎవరు వచ్చినా ఏర్పాట్లన్నీ చేయాలి.
అవును. అవును.
3,000 రూపాయలు అంటే అతను బయటికి వెళ్ళి తీసుకొని రావటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పరిస్థితి. బయటికి వెళ్ళి ఏది చేయాలన్నా 3,000 రూపాయల నెలకంటే ఆ వెహికల్ వేసుకెళ్ళి చేయడానికి కూడా 3,000 రూపాయలు 10 రోజులకు కూడా రావు అవి. అందుట్లో ప్రధానంగా బడుగు బలహీన వర్గాల సర్పంచులు రాష్ట్రంలో చాలామంది 50% ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ గౌరవ సర్పంచులు. అంత పేదవారు వారు 3,000 రూపాయలతో నెట్టుకురావటం అనేది చాలా కష్టసాధ్యం. ఒక టీ తాగినా ఇవాళ 30 రూపాయలు 20 రూపాయలు మినిమం ఉంటుంది.
అవును.
ఒక చిన్న టీ ఇది చేయాలన్నా గ్రామంలో ఎవరికన్నా వచ్చినా ఓ టెంట్ వేసి కొన్ని ఏర్పాట్లు చేయాలన్నా ఉంటాయి. సర్పంచ్కి గౌరవ వేతనం కనీసం మినిమం 15,000 రూపాయలన్నా చేయాలి.
గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు అందరూ కూడా లక్షల లక్షల జీతాలు తీసుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ గారికి కూడా తక్కువే ఉన్నాయి ప్రస్తుతం. అది వీళ్ళ మీద చాలా బెటరు.
ఉమ్.
ఈ పరిస్థితుల్లో 3,000 రూపాయల కంటే ఎక్కువ ఇచ్చే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో వార్డు మెంబర్కి కూడా సిట్టింగ్ ఎంత అని కూడా ఇస్తున్న రాష్ట్రాలు ఉన్నాయి.
ఉమ్మ్. ఓకే.
కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ సర్పంచుల జీతభత్యాలని మన కూటమి ప్రభుత్వం గతంలో మేనిఫెస్టోలో పెట్టాం, మనం గౌరవ వేతనం పెంచుతాము అని.
ఉమ్. ఓకే.
ఇప్పటికి 13 నెలలు అయిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేతులు జోడించి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. గ్రామీణ ప్రాంత సమస్యల మీద తమరు ఒక్కసారి కూడా దృష్టి పెట్టి ఇప్పుడు వారికి ఇవ్వవలసిన గౌరవ వేతనమును పెంచే విధంగా 15వ ఆర్థిక సంఘం నిధులు వారికి సకాలంలో ఇచ్చే విధంగా, రాష్ట్రానికి కష్ట నష్టాలు బాధలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వం చేసినవి తట్టుకోలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం తల్లడిల్లైపోతుంది.
అవును.
ప్లస్ పథకాలతోటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టేదానికి మా కూటమి ప్రభుత్వం కూడా ముందుండి ప్రతిదీ కూడా ఈ రోజున కూడా రైతు భరోసాకి వేయడం జరుగుతుంది. తల్లికి వందనం ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా మన క్రెడిట్ చేసిన సంఘటనలు ఉన్నాయి.
అవును, నలుగురు ఐదుగురు ఉన్నా కూడా పట్టదు.
ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురికి వచ్చినవి కూడా ఉన్నాయి. అంత పరిస్థితుల్లో కూడా రేపు మహిళలకి ఉచిత ఆర్టీసీ కూడా, ఉచిత ఆర్టీసీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఖర్చుతో కూడుకున్న పని.
అంటే ఉదారంగా ఉన్నా.
ప్రధాన ఆదాయ వనరులు వచ్చే ఆదాయాన్ని కూడా ఆర్టీసీ హరించి వేస్తుంది రేపు ఈ పథకం వల్ల. కానీ మహిళా మూర్తులకి ఇచ్చిన మాట ప్రకారం, మహిళలకు ఇచ్చే గౌరవం ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వారు మాధవ్ గారు, కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అన్న ఉద్దేశంతో మాట కట్టుబడి నష్టమైనా కానీ భరిస్తూ ఆర్టీసీ మహిళా మూర్తులకి రేపు ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం రోజున వారికి ఉచిత బస్సుకి ప్రణాళికలు రచించడం అభినందనీయం. అట్లనే మా గ్రామ పంచాయతీ గౌరవ సర్పంచులకు కూడా ఇచ్చిన మాట ప్రకారం గౌరవ వేతనాలను పెంచాలి, మా డిమాండ్స్ని కూడా పరిష్కరించాలి ప్రభుత్వం. సర్పంచుల డిమాండ్స్ పరిష్కరించాలి, ఎంపీపీలకి జీతభత్యాలు పెంచాలి, జడ్పీటీసీకి పెంచాలి, గౌరవ ఎంపీటీసీలకి పెంచాలి, జిల్లా పరిషత్ చైర్మన్లకి పెంచాలి. తప్పదు, కొన్ని కొన్ని ప్రభుత్వం చేయాల్సి వస్తుంది.
అంటే ఒక పెద్ద ఆరోపణ ఏమిటంటే, మీరు అఖిల భారత పంచాయతీ పరిషత్తు జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నారు, ఇక్కడ సర్పంచుల సంక్షేమ సంఘానికి కూడా మీరు సలహాదారుగా అట్లా ఉన్నారు. వీటన్నిటిలో కూడా మీరు కీలకంగా వ్యవహరించారు. మీరు అందరూ గత ప్రభుత్వం మీద ఢిల్లీ స్థాయిలో ఉద్యమాలు చేశారు, ఎందుకంటే వాళ్ళు మీ హక్కులకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు కాబట్టి. మరి ఆ స్థాయిలో పోరాటం చేసిన జాస్తి వీరాంజనేయులు గారు లాంటి వాళ్ళు కానీ, లేదా చిలకలపూడి పాపారావు గారు లాంటి వాళ్ళు కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తీసుకురాలేకపోతున్నారన్న పెద్ద ఆరోపణ ఒకటి మీ సర్పంచుల నుంచి వినపడతా ఉంది.
పాపారు అది కరెక్ట్ కాదు సార్. ఈ ప్రభుత్వం మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని 2 సార్లు మేము కలిసి వినతిపత్రం ఇచ్చి గట్టిగా చెప్పాం ముఖ్యమంత్రి గారికి, గ్రామీణ ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారు ఈ రకంగా, ఈ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి సార్, మీరు నిధులు విడుదల చేయాలి అని. ముఖ్యమంత్రి గారు కూడా నేను విడుదల చేస్తాను, షెడ్యూల్ చూసి కొద్దిగా బడ్జెట్ చూసుకొని నిధులు కూడా చూసుకొని నేను తప్పకుండా విడుదల చేస్తాననే చెప్పారు ముఖ్యమంత్రి గారు. నిధులు అయితే కాకపోతే టైం బాండ్ అవుతుంది, దానికి మేము ప్రే చేస్తున్నాం. ప్రభుత్వం ఇట్లా గ్రామీణ ప్రాంతాల్లో ఇట్లా చేయకూడదు. గతంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా ఆ రోజున ప్రతిపక్ష నేతగా మాట్లాడారు, గ్రామీణ ప్రాంతాల నిధుల్ని డైవర్ట్ చేయకూడదు, మనం వారికి సకాలంలో ఇవ్వాలి, గత ప్రభుత్వం మీరు ఎందుకు చేస్తున్నామని మనం ఆ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించాం మనం గతంలో. ఇప్పుడు మనం అదే తప్పు చేస్తుంటే ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేక భావాలు వస్తున్నాయి. కావున ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక పరిస్థితి కష్ట నష్టాలు ఉన్నా మనకి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వానికి కూడా మళ్ళీ నిధులు రావాలని మొన్న వెళ్ళి వినతి పత్రాన్ని కూడా ఇచ్చి వచ్చాను. అక్కడ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ గారిని రామ్ ప్రతాప్ గారిని కూడా కలిసి అక్కడ సెక్రటరీ గారికి కూడా ఇచ్చి వచ్చాము. వారు కూడా మీరు మరి నిధులు ఎందుకు ఖర్చు పెట్టలేదు, యూసీలు మాకు ఎందుకు పంపలేదని మమ్మల్ని తిరిగి ప్రశ్నించారు. కాబట్టి మనకి 1121 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తేనే జూలైలోనే మనకు మళ్ళీ 1000 కోట్లు రావాల్సి ఉంది కేంద్రం నుంచి.
ఓకే ఓకే, అవి కూడా రాకుండా ఆగిపోయింది.
తొలి విడత నిధులు 2025-26 ఆర్థిక సంవత్సరానికి తొలి విడత నిధులు జూలైలో మనకి డ్యూ ఉంది కేంద్రం.
తొలి విడత నిధులు. ఓకే ఓకే
ఆ యూసీలు పంపిస్తే మేము పంపిస్తామని మొన్న నాతో ఢిల్లీలో చెప్పడం జరిగింది పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులు.
ఓకే.
మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆలోచించాలి. సర్పంచులు ఆందోళన బాట బట్టి ఆల్రెడీ అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లో వినతి పత్రాలు ఇచ్చి వారి మొర పెట్టుకొని ఉన్నారు.
అవును,
వారు దాని మీద శ్రద్ధ పెట్టాలి ప్రభుత్వం. ఈ విషయాన్ని పట్టించుకోకుండా ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ సఫర్ అయ్యేది ప్రజలే.
చాలామంది అవును
5 కోట్ల మంది సఫర్ అవుతున్నారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారించి తక్షణం నిధులు రిలీజ్ చేయాలి. మా డిమాండ్ అర్జెంటుగా పల్లెసీమలకి, గ్రామీణ ప్రాంతాలకు నిధులు రిలీజ్ చేయాలి. సర్పంచుల గౌరవ వేతనాలు కూడా పెంచాలి. మెజారిటీగా 85 to 90% YCP సర్పంచులు ఉన్నారు రాష్ట్రంలో. పార్టీకి ఇక్కడ మనకి ముఖ్యం కాదు, మనం ఇచ్చిన హామీ ప్రకారం మనం చేసేస్తే మనకి ఒక మంచి పేరు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన కూటమి ప్రభుత్వానికే మంచి పేరు వస్తుంది సార్.
అవును. అంటే చాలామంది సర్పంచులు అప్పులు పాలయ్యారు గ్రామాల్లో. ఇప్పుడు మొన్న వేసవి ఎద్దడి కానీ లేదా పారిశుద్ధ్య పనులు, ఎందుకంటే ఇప్పుడు పారిశుద్ధ్య డ్రైవ్ ఒకటి పెట్టమని చెప్పి చెప్తా ఉన్నారు. గ్రీన్ అంబాసిడర్లకు కూడా జీతాలన్నీ మీరు బకాయిలు లేకుండా ఇవ్వాలి. ఇటువంటి చాలా అన్నిటినీ సర్పంచుల మీద మోపితే చాలామంది సర్పంచులు అప్పులు పాలయ్యారని చెప్తున్నారు. ఆ మాట నిజమేనా?
చాలామంది అప్పుల పాలయ్యారు సార్. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఆత్మహత్యలు చేసుకున్నారు సర్పంచులు.
సర్పంచ్లు
ఆత్మహత్యలు చేసుకున్నారు.
అంటే అటువంటి ఉదాహరణలు
ఉన్నాయి సార్. ప్రకాశం జిల్లాలో కూడా ఒక లేడీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంది సార్. చేసిన పనులకి బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఖమ్మం సర్పంచ్ మన ప్రస్తుతం మన రసూల్ గారని ఖమ్మం, చిన్న ఖమ్మం, మన ప్రకాశం జిల్లా. ఆయన ఉదయం కూడా నాతో మాట్లాడారు. అప్పట్లోనే ఆయన చేసిన పనులకి 50 లక్షలు 40 లక్షలు బిల్లులు రావాలి. ఆయన డబ్బులు రాక చాలా బాధలు ఇప్పటికీ బాధపడుతున్నారు. ఆయన ఆవేదన వర్ణనాతీతం. కొన్ని వచ్చినాయి బిల్లులు, కొన్ని చాలా రావాలి. అట్లా చాలా మేజర్ పంచాయతీల్లో అసలు బిల్లులన్నీ పేరుకుపోయి చాలా బిల్లులు ఉన్నాయి. ఆ బిల్లులు క్లియర్ కావాలా. ఒక పక్కన మాకు ఒక సునామీ వచ్చినట్టుగా విద్యుత్ బకాయిలు వడ్డీ మీద చక్ర వడ్డీ వేసుకుంటూ విద్యుత్ శాఖ వారు మమ్మల్ని అష్టదిగ్బంధం చేస్తున్నారు గ్రామ పంచాయతీల్ని. అసలు చాలా చోట్ల మీటర్లు కూడా లేవు. వాళ్ళు బిల్లులు ఇష్టానుసారం వేస్తున్నారు. ఒక గ్రామ పంచాయతీకి వచ్చే ఆర్థిక సంఘం నిధులు మొత్తం విద్యుత్ బకాయిలకు కడితే పారిశుధ్యం, సంక్షేమం, అభివృద్ధి గ్రామంలో ఏ విధంగా ముందుకు సాగుతుంది ప్రశ్నార్థకంగా ఉంది. అసలు దీని మీద ఒక ప్రక్షాళన చేయాలి. విద్యుత్ బకాయిల మీద, విద్యుత్ వీటి మీద సెటిల్ చేయాల. గతంలో అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మైనర్ పంచాయతీలకు ఉచిత విద్యుత్ పథకాన్ని కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ అంటే సేవ, సర్వీస్, ప్రజలకు సేవ చేస్తుంది ప్రభుత్వం. అది సెల్ఫ్ గవర్నెన్స్. అది దానికి కూడా కమర్షియల్ రేట్లు గ్రామ పంచాయతీకి కూడా అసలు ఉచిత విద్యుతే ఇవ్వాలా, లేదంటే సోలార్ పెట్టేసేయండి స్ట్రీట్ లైట్లకి అన్నిటికీ. కేంద్రంతో మాట్లాడి సోలార్ సిస్టమ్ తెచ్చి పెడితే గనక విద్యుత్ బకాయిలు లేకుండా సేవ్ అవుతాయి. కోటాను కోట్ల రూపాయలు నాకు తెలిసి ఇప్పుడు కూడా వేల కోట్లు బాకీ ఉన్నాం మేము విద్యుత్ డిస్కమ్స్కి, 3 డిస్కమ్స్లకి రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్లు, అది 1000 2000 కోట్ల నాకు ఐడియా లేదు కరెక్ట్ ఫిగరు, కానీ నాకున్న సమాచారం ప్రకారం మోర్ దాన్ 2000 క్రోర్స్ బాకీ ఉన్నాం.
విద్యుత్కి.
మళ్ళీ ఫస్ట్ వచ్చింది, మళ్ళీ బిల్లులు వచ్చేస్తాయి. అసలు దీన్ని ఎట్లా, దీన్ని కంట్రోల్ ఎట్లా, దాని మీద ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ప్రక్షాళన చేయకపోతే గ్రామ పంచాయతీ వ్యవస్థ పూర్తిగా అతపాతాళానికి వెళ్ళిపోద్ది. ఏ ప్రభుత్వమైనా ఉన్నాయండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, వేరే అదర్ ప్రభుత్వాలు కానివ్వండి, అసలు దీని మీద ఒక విధి విధానం, ఒక ఇది, ఒక ఆదాయ వనరులు లేకపోతే కనుక ఇబ్బంది. కేరళ లాంటి రాష్ట్రాల్లో గ్రామ పంచాయతీల్లో బ్రహ్మాండంగా అక్కడ ఉండే వనరుల ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీ బిజినెస్ చేస్తుంది. మేజర్ గ్రామ పంచాయతీలు రకరకాల బిజినెస్ అవి చేస్తారు వాళ్ళు, ఇన్కమ్ జనరేట్ చేస్తాయి. మనకి ఇక్కడ ఆ పరిస్థితులు లేవు. మనకు వస్తే సేనరేజీ, రిజిస్ట్రేషన్ సర్ఛార్జీ, లేదంటే షాపులు ఏమన్నా ఉంటే మేజర్ గ్రామ పంచాయతీ షాపులు ఇన్కము, చేపల చెరువులు, వీటి వల్ల ఏమన్నా వస్తే రావటమే తప్ప వేరే ఇన్కమ్ ఏం, ఇంటి పన్ను, వాటర్ పన్ను, నీటి కుళాయి పన్ను, ఇంటి పన్ను, ఇది తప్ప ఏమీ మనకు ఆదాయం వనరులు లేవు.
ఇంటి పన్ను, అద్దెలు,
ఈ చేపల చెరువులు ఇవన్నీ కూడా అన్ని పంచాయతీలకు ఉండవు.
ఉండవు కదా,
ఇసుక కూడా అన్ని పంచాయతీలకు ఉండవు.
రాదు.
ఇక ప్రధాన బాధాకరమైన సంఘటన ఏముందంటే, గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ సర్ఛార్జీలని కొన్ని జిల్లాల్లో అయితే 3 ఏళ్ళు 4 ఏళ్ళు కూడా ఉన్నాయి. వైసీపీ 5 సంవత్సరాల్లో 3 ఏళ్ళు 4 ఏళ్ళు కూడా రిజిస్ట్రేషన్ సర్ఛార్జీ గ్రామ పంచాయతీలకు బదిలీ చేసిన దాఖలాలు లేవు.
దాఖలాలు. అవును, జిల్లా పరిషత్తులకు కూడా అంతే.
అనంతపురం జిల్లా కానీ సత్యసాయి జిల్లాల్లో ఇప్పటికీ వర్ణనాతీతం. అసలు రిజిస్ట్రేషన్ శాఖ డబ్బు వెళ్ళిన తర్వాత ఎందుకు మా పంచాయతీలకు డబ్బు ఇవ్వట్లా? దాని మీద పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలా ప్రజలకి. ఎందుకు నిధులు నేర్పించలేకపోతున్నారు చెప్పాల సమాధానం. అవసరం కదా సార్.
అవును.
మాకు రావాల్సిన నిధులు ఎందుకు ఇవ్వటం లేదు ప్రభుత్వం? రిజిస్ట్రేషన్ శాఖ ఎందుకు కట్టి పెట్టుకోవాలి? వడ్డీతో సహా మాకు కట్టాల్సిందే. మిగతా జిల్లాలు ఇప్పుడు కూడా 4-5 నెలలు ఆ సంవత్సరం నుంచి గుంటూరు, పల్నాడు, బాపట్ల, కృష్ణ ఈ జిల్లాల్లో కూడా సంవత్సరం నుంచి రిజిస్ట్రేషన్ సర్ఛార్జ్ రావట్లా. అసలు ఏ నెలకు ఆ నెల సర్ఛార్జ్ అసలు నెల ఎందుకు? రిజిస్ట్రేషన్ అక్కడ మొత్తం అయిపోగానే అమౌంట్ రాంగలోనే ట్రాన్స్ఫర్ అయిపోవాలి కదా సార్.
అవును.
అకౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యే సిస్టమ్ రావాలా.
అవును.
ఇంకా ఆన్లైన్ ఎందుకు? కేంద్రం పెట్టింది public finance management system, PFMS. మరి అది పెట్టినప్పుడు డైరెక్ట్గా అకౌంట్స్ ట్రాన్స్పరెన్సీ ఉంది. అసలు బిల్లులు చేసిన పనులు ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కొన్ని పనులు అప్పుడు అయిన తర్వాత ఒకే రోజు గ్రామ సభలు పెట్టి సీసీ రోడ్స్ మంచి చేయించారు.
జనవరిలో చేయించారు కదా.
మరి వాటికి బిల్లులు కొన్ని రావాలి,
వాటికి కూడా బకాయిలు రావాలా? ఓకే, అవి కూడా సర్పంచ్లే చేశారు.
అవి కూడా రావాలి.
ఆహా, అవి ఎన్ని కోట్లు రావాలి సార్?
కొంతమంది సర్పంచులు చేశారు, కొంతమంది బయట వాళ్ళు చేశారు.
ఓకే ఓకే,
అవి కూడా వందల కోట్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా.
అవి కూడా విడుదల చేయలే. ఇదండి మొత్తానికి సర్పంచులు ఏదో ఊరక అట్లా హుందాతనంగా కనపడతా ఉన్నారు, కానీ వారి దగ్గర కూడా చాలా విషాదకరమైన వర్ణనాతీతమైన వ్యతలు ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మరి ఇచ్చిన హామీలను సరిగా నెరవేర్చకపోవటం వలన అనేక రకాలైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా వారికి ఏదైతే 15వ ఆర్థిక సంఘం నిధులు కేంద్రం నుంచి వచ్చినాయి కానీ రాష్ట్రం నుంచి పంచాయతీల ఖాతాలు ఇంకా జమ కాలేదు. చాలామంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారన్న భయంకరమైన విషయాన్ని చెప్తూ ఉన్నారు. అదే రకంగా మొన్న ఈ మధ్య పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమం, పల్లె పండగ పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వాటిలో కొంతమంది సర్పంచులు కూడా భాగస్వాములై ఎంతో ఖర్చు చేశారు. ఆ నిధులు కూడా ఇంతవరకు విడుదల కాలేదు. మొత్తానికి సర్పంచులందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరూ కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని డాక్టర్ జాస్తి వీరాంజనేయులు గారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా కృతజ్ఞతలండి.
Thank you sir, ధన్యవాదాలు.